కొద్ది రోజుల్లో ఈ కార్యకర్తల సమావేశం కన్నా మనం ఆత్మీయ సమావేశం అని అనుకోవచ్చు. ఆత్మీయ సమావేశం దీంట్లో చాలా మంది, కొద్ది మంది ఒక 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు నాతో పరిచయం ఉన్నవాళ్ళు కొద్ది మంది ఉన్నారు. ఎక్కువ మంది ఇంచుమించు 30 ఏళ్ల పైబడి నాతో సంబంధాలు ఉన్నవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. చాలా మంది ఉన్నారు 60-70 ఏళ్ళుగా మా కుటుంబంలో సంబంధం ఉన్నవాళ్ళు కూడా. వీళ్ళందరూ ఈరోజు వచ్చి వారి సూచనలు ఇస్తారని ఈరోజు ఈ సమావేశం పెట్టుకోవడం జరిగింది. గతంలో మనం కార్యకర్తల సమావేశం పెట్టుకున్నప్పుడు అందరూ ఏకవసి నిర్ణయించి మీ ఇష్ట ప్రకారం ఎటపోతే ఎటపోతామని ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం చెప్పారు. మరి ముఖ్యంగా ఇటీవల కాలంలో చాలా పరిస్థితులు మార్పులు జరిగినాయి. వాటి గురించి చాలా మంది చెప్పడం జరిగింది. కానీ మొన్న నేను విజయసాయి రెడ్డి గారు నన్ను పూర్తిగా మిగతా స్టోరీలన్నీ చెప్పకుండా నేరుగా సారాంశానికి వస్తా. మొన్న విజయసాయి రెడ్డి గారు నన్ను తీసుకుని జగన్మోహన్ రెడ్డిని కలిసేదానికి తీసుకుపోయేటప్పుడు ఆయన మనం అడిగింది ఏంటంటే, ఆయన మన ఇంటికి వచ్చినప్పుడు నేను ఒక్కడే కాదు, నాతోటి ఉన్న కొంతమంది నాయకులందరూ ఆఖరిసారి మాకు పోటీ చేసే అవకాశం కల్పించమని కోరడం జరిగింది. పార్టీ అధ్యక్షుడు నేను కాదు కాబట్టి నేను ఇచ్చే స్థాయిలో లేను, మాకు సహకారం అందించమని మేము అడుగుతున్నామని ఆయన చెప్పడం జరిగింది. అధ్యక్షుడిని ఒకసారి నేరుగా కలిసి అధ్యక్షుడినే మేము అడుగుతామని చెప్పాం. దానికి ఆయన అధ్యక్షుడి గారితో మాట్లాడి సీఎం గారితో ఫలానా రోజు రండి కలుసుకుందాం మాట్లాడదాం అని చెప్పారు. దానికి అనుగుణంగా నిన్న కాక మొన్న మనం పోయాం. పోయి జగన్మోహన్ రెడ్డి గారు కలిసినప్పుడు మనం అదే మాట అడగడం జరిగింది. ఆఖరాసారి నాకు వయసు పైబడుతుంది, నాకు ఒకసారి అవకాశం కల్పించండి, ఈసారి పోటీ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికే చాలా ఆలస్యమైంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని టికెట్లు అనౌన్స్ చేశాం. ఇప్పుడు టికెట్లు మార్చితే చాలా ఇబ్బందులు ఉంటాయి నాకు పార్టీ అధ్యక్షుడిగా. అందువల్ల మీరందరూ నాకు ఈసారి సహకరించండి అని చెప్పడం జరిగింది. నాకేదో ఎమ్మెల్సీయో ఏదో ఇస్తానని చెప్పారు. ఆ ఎమ్మెల్సీలు అవన్నీ ఇంతకు ముందు కూడా చెప్పారు, నేను ఇంతకు ముందు కూడా తీసుకోలేదు, నాకొద్దు.
నాకు కావాల్సింది ఎమ్మెల్యే అని ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ అది పరిస్థితులు దానికి అనుకూలంగా లేవన్నా నేను ఎట్టయినా ఇంతకుముందు ఏదో తప్పు జరిగిందో పొరపాటు జరిగిందో ఇంతకుముందు మిస్ అయిపోయింది. ఈసారి నేను మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను, మీరు నాకు సహాయం చేయండి, నేను అనుకూలంగా చేస్తానని మిమ్మల్ని పక్కన పెట్టుకుంటానని చెప్పడం జరిగింది. మనం రాజశేఖర రెడ్డి గారితో కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కానీ ఇన్ని సంవత్సరాలుగా వారి కుటుంబంతో ఉన్న సంబంధం కానీ నేరుగా వారు మాట్లాడిన మాటలను బట్టి కానీ మనకు అర్థమైంది ఏంటంటే, ఈరోజు అతను ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాడు, నేనేదో అది ఇస్తాను ఇది ఇస్తాను నేను చెప్పలే, నాకు ఈ సహకారం చేయమని అడిగాడు. వెంటనే మనం కండవా వేసుకుని పార్టీలో చేరమన్నప్పుడు కూడా మనం ఏం చెప్తామంటే, మన ఊరికొచ్చి మనం అందరం మాట్లాడుకుని మనందరం సమిష్టిగా ఒక నిర్ణయం ప్రకారం అందరం పార్టీలో చేద్దాం అనే ఉద్దేశంతో ఏర్పాటు చేశాం.
వర్ధిల్లాలి విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం.
ఈ ఒక్క 2 రోజులుగా నాకు చాలా సమస్యలు, చాలా ఫోన్లు, చాలా నా అనుచరులు కానీ నా సహచరులు కానీ ఈ 2 రోజులుగా చాలా వింటా వచ్చా. ఇక్కడ చాలా మంది మాట్లాడతామని చెప్పారు నాకు, కానీ ఒక్కరు కూడా ఈరోజు మాట్లాడారు. అంటే ఇంతమంది సమావేశం ఈ ప్రెస్ ముందు మాట్లాడడం బాగూడదు అనుకున్నారో ఏమో తెలియదు. ఒక ఆయన ఇంకా ఇట్టు అంటున్నాడు, నేను మాట్లాడదలుచుకోలేదు. చాలా మందికి ఈ 5 సంవత్సరాల్లో ఇబ్బందులు జరిగినాయి. మన కార్యకర్తలు కానీ మన చుట్టూ నాయకులు కానీ వాళ్ళు దానికి భయపడుతున్నారు. మళ్ళా నువ్వు చేస్తానంటున్నావు, మళ్ళా మాకు ఏదైనా ఇబ్బందులు కావని మీరేం చెప్తున్నారు, రేపు పొద్దున మాకు ఇబ్బంది అయితే ఎట్టా, మా ఇబ్బందుల్లో మీరు ఏ విధంగా సహాయం చేయగలరు అనే మాట మాట్లాడుతున్నారు. చాలా మంది ఒక ఆర్థికంగా కాదు, కొంతమంది పోలీసు పరంగా కానీ, కొంతమంది జైలుకు కూడా పోవడం జరిగింది ఒక పుణ్యానికి. ఇలాంటి ఇబ్బందులు మత్స్యకార గ్రామాల్లో తగాదాలు పెట్టాం. ఇటువంటి మనం ఎప్పుడూ ప్రశాంతంగా మన ప్రాంతం ఉండాలా, ఆ ప్రాంతం అందరూ కలిసి అభివృద్ధి చెందాలనే ప్రయత్నం చేస్తూ వచ్చాం. కానీ ఎప్పుడు ఒక వర్గాన్ని పెంచుకునే దానికి అవతల వర్గాన్ని మీద ఏదో చీలికి తెచ్చేదానికి మధ్యాహ్నం వాడితో ఇంకొకటి వాడో మనం ఎప్పుడు చేయలే. అందరికీ తెలుసు నా సంగతి. మరీ ముఖ్యంగా నాకేంటంటే ఎక్కడ తగాదాలు కొట్లాట్లు ఉండకూడదని కోరుకునేవాడిని. దాన్ని చూసి భయం కాదు, కానీ కొట్లాట్లు తగాదాల వల్ల ఆ కుటుంబాలు నాశనం కాకూడదు. మనం రెచ్చగొట్టి ఒకటి చేస్తే అవతల పక్క వాడు కానీ యువతల పక్క వాడు కానీ నష్టపోతే ఆ నష్టం తట్టుకోలేమని. మిగతా స్వతహాగా నష్టపోయిన వాడిని నేను, నాకు దాని బాధ తెలుసు. అందువల్ల నేనేం చెప్పేదంటే ఈ తగాదాలు గలబాలు లేకుండా ప్రశాంత వాతావరణంలో మన గ్రామాలు, మన ప్రాంతం, నియోజకవర్గం అభివృద్ధి చెందాలా, అన్ని విధాలా అభివృద్ధి చెందే దాంట్లో మనం కోరుకుంటున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పట్ల ఏదో కొన్ని పథకాలు పెట్టి దాని ద్వారా లబ్ధి జరుగుతుంది అని అనుకుంటున్నాం. ఆ లబ్ధి సరైన రీతిలో జరుగుతుందా లేదా అనేది మనకి కొంతవరకు తెలిసినా మనం ఈరోజు ఫీల్డ్ మీదకి పోయి ఇక్కడి నుంచి చూడాలి. మనం సైలెంట్ గా ఉన్నాం. నేను రిక్వెస్ట్ చేసేదంటే మన వాళ్ళందరికీ, గతంలో 14లో సపోర్ట్ చేసేవాయా, మమ్మల్ని గాలి వదిలేసావని చాలా మంది అంటున్నారు. మళ్ళా 19లో నాకు సపోర్ట్ చేశారు, వాళ్ళు మళ్ళీ ఇబ్బందులు పడ్డారు. ఈ రోజు 19లో నేను పోటీ చేసినా, నేను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా లేకపోయినా, ఉన్నా లేకపోయినా, ఈ రోజుకి చాలా మంది తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఏ నాయకుడు నన్ను నమ్ముకొని ఫోన్ చేస్తున్నాడో వాళ్ళందరికీ నేను అందుబాటులో ఉండి సాయం చేసేదానికి ప్రయత్నం చేస్తానే ఉన్నా. అది అందరికీ తెలుసు, ఆడ డిఫరెన్సియేషన్ ఏం లేదు. ఈ రోజు వాళ్ళందరూ నాకు సహకరించేదానికి ముందుకు వస్తే వాళ్ళందరినీ నేను కోరేది ఏంటంటే, రాబోయే రోజుల్లో మేము తెలుగుదేశం పార్టీ వదిలాము. ఈరోజు రేపు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని వైసీపీకి సపోర్ట్ చేసే పరిస్థితి వస్తే మన క్యాడర్ ఎలాంటి ఇబ్బంది జరగకుండా రాబోయే రోజుల్లో ఎన్నికలు అయిన తర్వాత, ఎలక్షన్ అయిన తర్వాత అన్ని రకాలు ఉంటుంది. ఏ ఇబ్బంది ఉన్నా వాళ్ళందరికీ మేమందరం అందుబాటులో ఉంటాం. నేను కానీ నాతోటి ఉన్న ప్రతి ఒక్కరూ మీ యొక్క సాధక బాధకుల్లో మేము ఉంటాం. అన్ని విధాలా మీ యొక్క శ్రేయస్సు కాపాడేదానికి నేను ఉంటానని మీకు మనవి చేస్తున్నా. నన్ను నమ్మి నాతోటి ఇన్ని సంవత్సరాలు ప్రయాణం చేశారు. 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నా, 5 సంవత్సరాలు గెలిచి కూడా ఓడి శాసనసభ్యుడిగానే ఉన్నా, ఈ 15 సంవత్సరాలు ఖాళీగా ఉన్నా ఓడిపోయి ఏ ఒక్క కార్యకర్తని కోల్పోయేదానికి నేను ఏ తప్పు చేయకుండా వీలైనంత వరకు అందరినీ కలుపుకొని పోతున్నా. మీ యొక్క సహకారాన్ని ఈ రోజు మీ సంవత్సరాలు నాకు అందించిన దానికి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో కూడా మనం అందరం కలిసికట్టుగా, మనం అందరం ఒక ఫోర్స్ గా ఉంటే ఎవ్వరు ఏ పార్టీ వాళ్ళు, అధికార పార్టీ కాదు ఇంకొక పార్టీ కాదు మన జోలికి రారు. అది నాకు పూర్తి నమ్మకం ఉంది. ఏ అధికారైనా మన న్యాయపరంగా అడిగే సమస్యలు, కోరికలు ఎవ్వరు వ్యతిరేకించరు. మనం అవి చేయించుకోగలమనే కెపాసిటీ మనకుంది, ఏం ప్రాబ్లం లేదు. దయచేసి నన్ను నమ్మి నాతోటి మీరందరూ సహకరించి రాబో దాంట్లో సంగ్రామంలో మనం అందరం కలిసి జగన్మోహన్ రెడ్డిని బలపరిచేదానికి మీరు అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను. రేపు ఇది అయిన తర్వాత నేను కమిటీ కూడా ఏర్పాటు చేయాలని కోరుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతా, విజయసాయి రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతా, ప్రతాప్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకుపోతా. మీరు ఈ ఎన్నికల్లో మా అందరి సహకారం కావాలన్నప్పుడు మా వాళ్ళందరికీ కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా ఎవరికి ఇబ్బంది జరగకుండా ఉత్తరోత్తర అది చూసుకునేదానికి మనం ఖచ్చితంగా చూస్తాం. మీ అందరి యొక్క పూర్తి సహకారం మాత్రం ఏదైనా గతంలో వాళ్ళు తప్పు చేశారు, నాకు చాలా మంది చెప్పుండారు, ఇక్కడ వేదిక మీద మాట్లాడలేదు, నేను వాళ్ళందరికీ మాట్లాడలేదు, చెప్పిన వాళ్ళందరి నా దృష్టిలో ఉండాయి, నోట్ చేసుకుని ఉండా. ఎందుకంటే ఈ 42 సంవత్సరాల్లో ఒకసారి మనం శ్రీమతి పనబాక లక్ష్మి గారు మనకు నెల్లూరు పార్లమెంట్ టికెట్ ఇచ్చారు. ఆమె ఎవరో మనకు తెలియదు. కాంగ్రెస్ పార్టీ ఎక్కడనో హైకమాండ్ ఇచ్చింది. ఆమె పోటీ చేస్తానని ఇక్కడికి వస్తే మనం ఆ నామినేషన్ కూడా పోలే. నేను రానన్నా. ఎందుకు రానంటే నాకు మీరెవరో తెలియదు, రేపు ఎన్నికలై మీరు ఎక్కడి నుంచో హైదరాబాద్కి వచ్చారు, టికెట్ తీసుకొని వచ్చామన్నారు, రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీరు వెళ్ళిపోతారు. ఇక్కడ మనకి ఎంపీగా పోటీ చేసింది భానురాజు గారు, స్థానిక ఎంపీ ఎక్కా ఎంకే గారు, కమ్యూనిస్ట్ పార్టీ క్యాండిడేట్ ఆడ పోటీ చేశారు. మేము పోరాటం చేసి మీరు తిరగాల, అవతల మీరు హైదరాబాద్ లో ఓడిపోయిన తర్వాత గెలిచిన తర్వాత మీరు ఎక్కడో హైదరాబాద్ లో ఢిల్లీలో ఉంటే మా కార్యకర్తలకు అండగా ఎవరు ఉంటారన్న ఆ రోజు మనం అంటే మీరు అందరికీ సమాధానం చెప్తాను. మనం ఒక కార్యకర్త సమావేశం పెట్టాం, ఇంచుమించు 7-8 వేల మందితో మన ఇంటి దగ్గరనే పెట్టాం. అటు అందరం మనం అడ్రస్ చేస్తే ఆ రోజు ఆమెను అడిగాం, ఈ రోజు మీకు చేస్తామమ్మా, రేపొద్దున మీరేం లేదు, ఆ రోజు ఏ విషయంలో మీకు అందుబాటులో ఉంటానని చెప్పింది. ఈ రోజుకి మనం నియోజకవర్గంలో అందరికీ తెలుసు, ఏ చిన్న పనైనా మనకు అందుబాటులోనే ఉంది. ఎవడు రైల్వే పరంగా మనం రోపోలు చేసాం, ఎన్ని చేసాం, రైల్వే మినిస్టర్ని తీసుకొచ్చాం, ప్రతి దాంట్లో మనతో పార్టిసిపేషన్. అట్నే రేపు రాబోయే ఎన్నికల్లో మనం కృషి చేసినప్పుడు విజయసాయి రెడ్డి గారు కూడా మనకు అందుబాటులో ఉండి వారి వంతు మనకి సహకారాన్ని అందిస్తారని కోరుతాం, వాళ్ళని కూడా అడుగుతాం. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిని గతంలో చేసిన చేష్టలు చేయబాకయ్యా అని ఆయనకి కూడా చెప్తాం. అందువల్ల ఇవన్నీ మాట్లాడే మీ అందరికీ జరిగేటట్టు చూస్తాను మనం చేస్తూ, అన్నిటికన్నా ముఖ్యం జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను చూస్తానని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా మనం పార్టీలో, నేను ఒక్కడిని కాదు కదా పార్టీలో చేరేది, మీరందరూ నాతో పార్టీలో చేస్తున్నారు కాబట్టి మీ అందరి ముందే జగన్మోహన్ రెడ్డి గారితో హామీ తీసుకున్నాం. అవతల ఇప్పుడే నా మిత్రుడు కృష్ణరాజు గారు అంటున్నారు, తెలుగుదేశం పార్టీకి ఎందుకు మొగ్గు చూపించలేదు? నేను తెలుగుదేశం పార్టీకి ఈరోజు రిజైన్ చేశా. రిజైన్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు కూడా తెలుపుతున్నా. నేను ఆ పార్టీలోకి రావాలనే ఉద్దేశం లేకపోయినా నన్ను పార్టీలోకి ఇన్వైట్ చేసి నాకు పార్టీ టికెట్ ఇచ్చారు, ధన్యవాదాలు. పోటీ చేసిన తర్వాత ఏదో కొన్ని కారణాలు, ఆయనకి వ్యక్తిగతంగా ఏమి సమస్యలు ఉన్నాయో ఆయన బాధలు ఆయనే, అందువల్ల మనం నెగ్లెక్ట్ చేయబడ్డాం. సరే, మనం బయటకు వచ్చాం. కానీ మనకు ఆ రోజు టికెట్ ఇచ్చిన తర్వాత, పోటీ చేసిన తర్వాత, ఓడిపోయిన తర్వాత మన అడిగిన రివ్యూ అతను చేయలేకపోయినాడు. మనతో ఏ విధమైన సంభాషణ జరిపేదానికి ఆయన సానుకూల చూపించలేదు కాబట్టి ఆ ఎడబాటు దూరం అయింది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని నేను కలిసా. ఆయన దగ్గర కూడా 5 సంవత్సరాలు దూరంగా ఉన్నాయి. కానీ నేను కలిసినప్పుడు ఏమైనా నాకు పోయినసారి చెప్పావు, ఈ లేదు, ఈ అందువల్ల వెళ్ళిపోయినాను, ఈ రోజు నా టికెట్ ఇమ్మనే అడుగుతున్నా అని అడిగాను. అడిగితే కాదన్నా, నేను ఇయ్యలేని పరిస్థితి, పోయినసారి ఏదన్నా ఇయ్యలేకపోతే పొరపాటు, ఈసారి నేను చూసుకుంటాననే మాట మాట్లాడినప్పుడు ఒక నాయకుడి లక్షణం ఏంటంటే ఏదైనా ఫేస్ చేసి మాట్లాడటం. జగన్మోహన్ రెడ్డి నాయకుడిగా ఫేస్ చేసిన మాటలు నాతో మాట్లాడాడు కాబట్టి నేను అది అభినందిస్తున్నా. ఒక నాయకుడిగా, ప్రజానాయకుడిగా ఉండాల్సిన లక్షణం. ఆ లక్షణాన్ని ఆమోదించి అందరికీ చెప్పా, మీరందరూ దానికి ఓకే అన్నారు కాబట్టి నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకుంటున్నా. అందువల్ల ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరి యొక్క సహకారం ఎల్లవేళ మనందరం కలిసి మెలిసి ఉందామని, అదే రీతిలో మనం ముందుకు పోదామని, రాబోయే ఎన్నికల్లో మనం గట్టిగా కృషి చేసి మన అభ్యర్థులను గెలిపించుకునేదానికి ప్రయత్నం చేస్తామని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వర్ధిల్లాలి విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం.